హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, బటర్ఫ్లై డ్రెస్సు చాలా మెసేజ్లు వస్తున్నాయండి. మొన్న పెట్టిన కలెక్షన్ ఆల్మోస్ట్ మొత్తం అయిపోయిందండి. ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా నా దగ్గర లేదండి. చాలామంది అడుగుతున్నారు. హెవీ క్వాలిటీలో లాంగ్లో తెప్పించానండి. మళ్ళీ చూడండి, ఈ ఫోటో చూడండి, సేమ్ యాస్టీజ్ ఇలాగే ఉంటుంది. సైజ్ కూడా మనకి ఫార్టీ వరకు అయితే వచ్చిందండి. చాలా బాగుంది, చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. మళ్ళీ మనకి దీనికి ఏంటంటే వెనకమాల జిప్ వస్తుందండి, జిప్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లాగా వస్తాయండి. జిప్ అయితే కన్ఫామ్గా వెనకమాల జిప్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. వి షేప్ చాలా బాగుంది. అలాగే ఇది ఇదేంటంటే ఫుల్ గేరా అయితే ఇచ్చారండి, ఫుల్ గేరా ఇచ్చారు. చాలా బాగుంది పీస్ వచ్చేసి. దీని లెంత్, దీని టెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఫార్టీ వరకు అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది పీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. అలాగే షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా heavy quality with lining, lining కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. చూడండి, మనకి లైనింగ్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ అండి. వెయిట్ ఎక్కువగా ఉంది, లాంగ్ వస్తుంది. ఫోటో చూసారు కదా, యాస్టీజ్ వస్తుంది. వెనకమాల జిప్ కూడా వచ్చిందండి, ప్రాబ్లం ఏం లేదు, చక్కగా ఉందండి జిప్ కూడా. చూడండి పీస్ వచ్చేసి ఇంత లాంగ్ అయితే వస్తుంది. చాలా సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. జస్ట్ సిక్స్ హండ్రెడ్. చూడండి, ఇది ఒక కలర్ అండి. దాంట్లో వచ్చేసి ఈ కలర్ ఒకటి సిస్టర్, చూడండి ఎంత గేరా అయితే ఉందో. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది పీస్. దాంట్లో వచ్చేసి ఈ కలర్ ఒకటండి. ఈ కలర్ ఏంటంటే మనకి ఇది వచ్చేసి బేబీ పింక్, అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉందండి పీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ వరకు అయితే ఉంది. సిస్టర్ ఈ పీస్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. చక్కగా baby pink, dark yellow colour combination అయితే ఇచ్చారు. ఎవరు మిస్ చేసుకోమాకండి, ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే అసలు. సిస్టర్ ఇది చూడండి, ఇదైతే ash baby pink colour combination అండి. టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఫైవ్ కలర్స్ చూపించాను, మిస్ అవ్వకుండా అయితే చూసి తీసుకోండి. చాలా బాగుందండి. ఎందుకంటే బటర్ఫ్లై డ్రెస్సెస్ అస్సలు దొరకట్లేదండి. ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గా ఇప్పుడే వచ్చిందండి పీస్, అందుకని ముందు రాగానే ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చి వీడియో పెట్టేశాను. ఎవరికి ఏది నచ్చింది అది చూసి త్వరగా బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి అండి. Okay sister, bye, take care.